కావలిలో భారీ వర్షాల కారణంగా నష్టపోయిన రైతులను ఆదుకోవాలని రైతు నాయకుడు రామిరెడ్డి కృష్ణారెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు రైతులతో కలిసి వెంగయ్యగారిపాలెం సమీపాన ఉన్న దున్నిచేను వద్ద నీట మునిగిన పొలాల వద్ద రైతు నాయకుడు రామిరెడ్డి కృష్ణారెడ్డి నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. వర్షాల కారణంగా రెండుసార్లు ఈ ప్రాంతంలో రైతులు తీవ్రంగా నష్టపోయారని వివరించారు. రైతుల కోసం నిరంతరం కష్టపడే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దున్నిచేను వద్ద ఉన్న నీరు వెళ్లేలా ఇరిగేషన్ అధికారులను ఆదేశించాలని కోరారు. వరద ముంపులో ఉన్న ఈ నీరు వెళ్లిపోతే ఆ ప్రాంత రైతులకు ఎలాంటి సమస్య ఉండదని వెంటనే తగు చర్యలు తీసుకోవాలని ఆయన ఎమ్మెల్యేను కోరారు.
చెరువు చివరి ఆయకట్టు భూములైన ఎంగగారిపాలెం పక్కన దున్నిచేను మాగాణి పొలాలు ఉన్నాయి. కానీ ఈ పొలాలకు ఈరోజు వర్షాలు వచ్చి నార్మళ్ళు నార్లు అన్నీ మునిగిపోవడం కూడా జరిగింది. ఒకసారి నారు పోసారు, ఎలవలు వచ్చినాయి, నారు దెబ్బతిన్నది, మళ్ళా నార్లు పోసారు, మళ్ళా దెబ్బతిన్నాయి. ఈ విధంగా సన్నకారు రైతులు, బీసీ వర్గాలకు సంబంధించిన రైతులందరూ అల్లాడిపోతున్నారు. అప్పుల బాధలు భరాయించలేక ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి రైతు బిడ్డ, రైతు నాయకుడు, నిరంతరం రైతుల కోసం కష్టపడే వ్యక్తి కాబట్టి ఆయన తప్పనిసరిగా ఈ ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి ఫోన్ చేసి ఈ దున్నిచాలలో ఉండే నీళ్లు పోయేదానికోసంగా ఆ కాలంలో తవ్వించి నీళ్లు ఇమీడియట్గా బయటకు పంపించాలని కోరుతున్నాము. అంతేకాకుండా గతంలో కావిలిచెరులో నీళ్లుంటే చెన్నాపాలెం కాలువ దొరికితే ఆ రోజు మేము జలదీక్ష చేసి జలదీక్ష చేసి చేయడం జరిగింది. అప్పుడు అధికారులు, కలెక్టర్లు కాలువలు పోవడం జరిగింది. ఎన్నో కార్యక్రమాలు చేశాం. కానీ ఈరోజు ఈ దున్నిచర్లో ఉండే ఈ యొక్క బీసీ రైతులు కానీ సన్నగారు రైతులు కానీ వీళ్ళందరినీ ఈరోజు ఆదుకోవాల్సిన బాధ్యత ఎమ్మెల్యే గారి మీద ఉంది. తప్పనిసరిగా మీరు తప్పనిసరిగా ఇరిగేషన్ డిపార్ట్మెంట్ అధికారులకి ఫోన్ చేసి ఇమ్మీడియట్ ఈ కాలువని కాలువలు తవ్వించి ఈ నీళ్లు బయటికి పంపించవలసిందిగా ఆయన మేము కోరుతున్నాం.